ఏనుగు పొగరు. అనగనగా ఒక అడవిలో ఒక ఏనుగు ఉండేది. దానికి చాలా పొగరు. దాని పొగరు గురించి తెలిసిన కుందేళ్లు, తాబేళ్లు, ఎలుకల్లాంటి చిన్న చిన్న ప్రాణులైతే అది వస్తుందంటే చాలు దారికి అడ్డు తొలగి దూరంగా పారిపోయేవి. ఒకనాడు ఆ ఏనుగు అడవిలో అటు ఇటు ఖాళీగా తిరుగుతూ ఒక చీమల పుట్ట మీద కాలు వేసింది. దాంతో ఆ పుట్ట మొత్తం పాడైపోయింది. తాము ఎంతో శ్రమించి కట్టుకున్న పుట్టను క్షణంలో నాశనం చేసిన ఏనుగుపై చీమలకు పట్టరాని కోపం వచ్చింది.
ఏయ్, అంత పెద్ద శరీరం ఉన్నంత మాత్రాన బుద్ధి ఉండక్కర్లేదా? మా పుట్టను ఎందుకిలా నాశనం చేశావు?
అని అరిచాయి. దానికి ఆ ఏనుగు నవ్వుతూ
ఎవరే మాట్లాడేది? నాకు కనిపించడమే లేదుగాని మాటలు మాత్రం వినిపిస్తున్నాయి. చిన్న చిన్న ప్రాణులు మీరు, పొగరబోతుల్లారా, నన్ను ఎదిరిస్తారా?
అన్నది. అసలే పుట్టపోయిన బాధలో ఉన్న చీమలకు ఏనుగు మాటలు మరింత కోపాన్ని తెప్పించాయి. ఎలాగైనా దాని పొగరు అణచాలని నిశ్చయించుకున్నాయి. చీమలు అన్నీ కలిసి ఒక పథకం సిద్ధం చేసుకున్నాయి. ఆ పథకం ప్రకారం వెంటనే అవి ఏనుగు కాళ్లపైకి ఎక్కి కుట్టసాగాయి. అయితే ఏనుగు చర్మం దళసరిగా ఉంటుంది కదా, దానికేమీ బాధ కలగలేదు. అప్పుడొక తెలివైన చీమ ఇలా ఆలోచన చేసింది.
ఏనుగు కళ్ళు చాలా సున్నితంగా ఉంటాయి. అక్కడ కుడితే దానికి బాధ తెలుస్తుంది. మీరు కళ్ళు దగ్గరకు వెళ్ళండి, నేను చెవిలోకి వెళ్తాను.
ఆ చీమ చెప్పినట్టే వెంటనే మిగిలిన చీమలన్నీ ఏనుగు కళ్ల వద్దకు వెళ్లి కుట్టసాగాయి. దాంతో ఏనుగు బాధతో కళ్ళు మూసుకుని గుడ్డిదానిలాగా గంతులు వేయడం మొదలుపెట్టింది. ఏడుస్తోంది, అరుస్తోంది. చెవిలోనున్న చీమ దాన్ని ఒక్కసారి కుట్టి,
ఇప్పుడు తెలిసిందా చిన్న ప్రాణుల తడాఖా? ఇప్పుడు చెప్పు, మా శక్తి గొప్పదా, నీ శక్తి గొప్పదా?
అంది. చీమలు కుట్టి కుట్టి ఏమీ కనిపించకుండా పోయిన ఏనుగు దారి తెలియక ఒక పెద్ద చెట్టును ఢీకొట్టి క్రిందపడి మూర్చబోయింది. అల్పులమని తమను హేళన చేసిన ఏనుగుకు సరైన బుద్ధి చెప్పామని ఆ చీమలన్నీ సంతోషంతో గెంతులు వేశాయి. ఈ కథలో నీతేమిటంటే, బలం కన్నా బుద్ధి బలం చాలా గొప్పది.
కుక్క అత్యాస. అనగనగా ఒక అడవి కుక్క ఉండేది. ఆ కుక్క ఆహారం కోసం అడవంతా తిరిగేది. తిరిగి తిరిగి అలసిపోయి నీరసించిపోయేది.
ఏంటో ఎంత వెతికినా ఏం దొరకడం లేదు. ఇంకెన్ని రోజులు పస్తులు ఉండాలో.
అని బాధపడేది.
అయితే ఆ అడవి కుక్కకి ఒకరోజు మంచి మాంసం ముక్క ఒకటి దొరికింది.
చాలా రోజులకు నాకు ఎంతో ఇష్టమైన ఆహారం దొరికింది. కానీ ఇప్పుడు దీన్ని ఎవరైనా చూస్తే లాక్కుపోయే ప్రమాదం ఉంది. అందుకే వెంటనే ఇంటికి వెళ్ళి గుట్టు చప్పుడు కాకుండా ప్రశాంతంగా దీన్ని ఆరగించాలి
అనుకుని సంతోషంగా ఆ కుక్క మాంసం ముక్కను నోట్లో పెట్టుకుని తన ఇంటి వైపుకు బయలుదేరింది. దారి మధ్యలో పులి గాండ్రింపు వినిపించడంతో అటు చూసింది.
ఆ పులి ఇటే వస్తుంది. అది నన్ను చూస్తే ఇంకేమైనా ఉందా? ఈ మాంసం ముక్కతో పాటు నన్ను చంపుకు తింటుంది
అని వెంటనే ఒక చెట్టు చాటుగా నక్కింది కుక్క. తనను గమనించకుండా బాట గుండా పులి ముందుకు సాగిపోవడంతో మళ్ళీ ఇంటి వైపు నడక ప్రారంభించింది అడవి కుక్క. ఇంటికి వెళ్లే దారిలో ఒక నది ఉంది. ఆ నది దాటుతుంటే నీటిలో కుక్కకు తన ప్రతిబింబం కనిపించింది. ఆ కుక్క తన ప్రతిబింబం చూసి అది వేరే కుక్క అనుకుని భ్రమపడింది.
అరెరే, ఆ కుక్క నోట్లో కూడా మాంసం ముక్క ఉంది. అది నాకే దక్కితే ఎంత బాగుంటుంది. ఎంచక్కా రెండు మాంసం ముక్కలు రెండు రోజులు హాయిగా తినొచ్చు
అని భావించింది.
అది మాంసం ముక్క విడిచిపెట్టాలంటే ముందు నేను నా అరుపులతో దాన్ని భయపెట్టాలి
అనుకుంది. దాంతో నీటిలో ఉన్న కుక్క వైపు చూసి గట్టిగా మొరిగింది. నోరు తెరిచిన వెంటనే నోట్లో ఉన్న ముక్క కాస్త కింద పడి నీటి పాలైంది.
అయ్యో, ఆ ముక్క కోసం నోట్లో ఉన్న మాంసం ముక్కని కూడా పోగొట్టుకున్నానే. నిజంగానే ఇవాళ పస్తులు తప్పేటట్టు లేదు
అని చాలా బాధపడింది. తరువాత ఆ అడవి కుక్క నీటిలో ఉన్నది కూడా తన ప్రతిబింబమే అని నిజాన్ని గ్రహించింది. అత్యాశకి పోకుండా ఉన్న ముక్కను చక్కగా ఇంటికి తీసుకుని వెళ్ళి తింటే ఎంత బాగుండేది అని చింతిస్తూ మళ్ళీ ఆహారం వెతకడం మొదలుపెట్టింది. ఈ కథలో నీతేమిటంటే దురాశ దుఃఖానికి చేటు.
దేవత బంగారు గొడ్డలి కథ. ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. రామయ్య చాలా నిజాయితీపరుడు కాగా సోమయ్య అత్యంత ఆశపరుడు. ఇద్దరు ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవులకు వెళ్లి కట్టెలు కొట్టుకొచ్చి వాటిని అమ్మి జీవనం సాగిస్తుండేవారు. అయితే ఒకరోజు సోమయ్య పట్నం వెళ్లే పని ఉందని చెప్పడంతో రామయ్య ఒక్కడే అడవికి వెళ్ళాడు. అతడు కట్టెలు కొడుతూ ఉండగా చేతిలోంచి గొడ్డలి ఒక్కసారిగా జారి పక్కనే ఉన్న నదిలో పడిపోయింది. తన జీవనాధారమైన గొడ్డలి పోయిందని అతడు నది ఒడ్డున కూర్చుని బోరున ఏడుస్తుంటాడు. ఇంతలో అతని దుఃఖాన్ని చూసి ఆ నదీ దేవత ప్రత్యక్షమై
ఏం జరిగింది?
అని అడిగింది. అయ్యో తల్లి, నా గొడ్డలి నీటిపాలైనది. నాకు ఉన్న ఒక్కగానొక్క జీవనాధారం పోయింది. ఇప్పుడు నేనేం చేయాలో దిక్కు తోచటం లేదు అంటూ రామయ్య వలవలా ఏడ్చాడు.
అతని అమాయకత్వాన్ని చూసిన నదీ దేవత వెంటనే నదిలోంచి ఒక బంగారు గొడ్డలి తీసి
చూడు, ఈ గొడ్డలి నీదేనా
అని అడిగింది. అది చూసి అతను తనది కాదని అంటాడు. దేవత ఈసారి వెండి గొడ్డలు తీసి చూపించింది.
ఖచ్చితంగా ఈ గొడ్డలి నీదే అనుకుంటా.
అదీ కాదంటాడు. దేవత మరలా ఇనుప గొడ్డలు తీసి చూపిస్తుంది.
పోనీ ఈ గొడ్డలి నీదా?
ఆ అవును తల్లి, ఆ గొడ్డలు నాదే అని దానిని సంతోషంతో తీసుకుంటాడు. నదీ దేవత రామయ్య నిజాయితీకి ఆశ్చర్యపోతుంది.
ఇంతవరకు అత్యాసపరులనే చూశాను, కానీ నీ వంటి నిజాయితీ పరులను చూడలేదు
అని అతడి గుణాన్ని మెచ్చుకుని ఇనుపు గొడ్డలితో పాటు బంగారు వెండి గొడ్డలను కూడా బహుమతిగా ఇస్తుంది. దాంతో ఆనాటి నుంచి రామయ్య ఎలాంటి లోటు లేకుండా సంతోషంగా జీవించసాగాడు. అది చూసి ఓర్వలేని సోమయ్య తన మిత్రుడి దగ్గర ఉన్న వెండి బంగారు గొడ్డల గురించి వాకబు చేశాడు. దాపరికం లేని రామయ్య నదీదేవత ప్రత్యక్షం కావడం దగ్గర నుంచి వెండి బంగారు గొడ్డలు ఇవ్వడం వరకు జరిగినదంతా చెప్తాడు. అది విని సోమయ్యలో దుర్బుద్ధి పుడుతుంది. మరుసటి ఉదయాన్నే రామయ్యకు చెప్పకుండా ఒక ఇనుప గొడ్డలను తీసుకుని అడవికి వెళ్ళాడు సోమయ్య. కట్టెలు కొడుతున్నట్టు నటిస్తూ కావాలనే గొడ్డలిని నీటిలో పడేశాడు. నది ఒడ్డును కూర్చుని దొంగ ఏడుపు ఏడవడం మొదలుపెట్టాడు. నదీ దేవత ప్రత్యక్షం అయ్యి
ఏం జరిగింది
అని అడిగింది. తన గొడ్డలి పోయిన విషయం చెప్పి భోరుని విలపించాడు. దేవత వెంటనే నీటిలో నుంచి బంగారు గొడ్డలి తీసి
చూడు, ఈ గొడ్డలి నీదేనా
అని అడిగింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా నాదే తల్లి, నాదే, ఆ గొడ్డలి నాదే అంటూ అత్యుత్సాహం ప్రదర్శిస్తూ అబద్ధం చెప్పాడు సోమయ్య. దేవతకు కోపం వచ్చి
నీ వంటి అత్యాసపరునికి ఎవరూ సాయం చేయరు.
అని బంగారు గొడ్డలితో సహా అదృశ్యమైపోయింది. బంగారం వెండి గొడ్డలు రాకపోగా తన జీవనాధారమైన ఇనుప గొడ్డలి కూడా పోవడంతో సోమయ్యకు బుద్ధి వచ్చింది. ఈ కథలో నీతి ఏమిటంటే, నిజము మేలు చేస్తే అబద్ధం ఆపద తెస్తుంది. కోడి కూతకు సింహం హడల్. ఒక అడవిలో సింహం ఒకటి ఉండేది. అది చాలా శక్తివంతమైనది. దానిని చూస్తే మిగిలిన జంతువులన్నీ భయపడిపోయేవి. దాని ముందుకు రావడానికి ఎవ్వరూ సాహసించేవారు కాదు. అలాంటి సింహానికి ఓ పెద్ద లోపం ఉంది. ఆ లోపం ఏమిటంటే భయం. సింహం భయపడడం ఏమిటి అని అనుకుంటున్నారా? నిజం. ఉదయాన్నే కోడికూత వింటే చాలు, భయంతో ఆ సింహం గజగజ వణికిపోయేది.
నేను ఈ అడవికి రాజుని. నా శరీరం చాలా దృఢమైనది.
నా దంతాలు, గోర్లు చాలా పదునుగా ఉంటాయి. దేనినైనా ధైర్యంగా వేటాడగలను. ఒకసారి నేను పట్టుకుంటే ఏదీ నా పంజా నుండి బయటపడలేదు. అంత బలం ఉన్న నేను ఎందుకు ఆ కోడి చేసే శబ్దానికి భయపడుతున్నాను
అని రోజూ బాధపడేది. ఆ భయంతో ఒక్కోసారి వేటకు వెళ్లేది కాదు, గుహ దగ్గరే ఉండిపోయేది. ఒకనాడు దారిలో ఎదురైన సింహాన్ని చూసి ఏనుగు ఇలా అడిగింది.
మృగరాజా, మీరు ఎందుకో భయపడుతున్నారు? ఒక్కోసారి గుహను వీడి బయటకు రావడమే లేదు. మీ మొహంలో ఆత్మవిశ్వాసం కనిపించడం లేదు. ఏమైంది?
సింహం తన బాధను మొత్తం ఏనుగుతో పంచుకోవాలని అనుకుంది.
మీరు చాలా పెద్దవారని మిమ్మల్ని అడుగుతున్నాను. మీ సలహా కావాలి. మిమ్మల్ని భయపెట్టేది ఏమైనా ఉందా? ఏం చెప్పమంటారు మృగరాజా? చిన్న ఈగ ఉంది చూసారా? అది నా చెవి దగ్గరికి వచ్చినప్పుడు అది చేసే వింత వింత శబ్దాలకు నేను చాలా భయపడిపోతుంటాను. నా చెవిలోకి చొచ్చుకుపోయి నొప్పి కారణంగా నేను పిచ్చివాడిని అవుతానేమో అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడూ నా రెండు చెవులను కదిలిస్తూ ఉంటాను. దాంతో ఈగలు దోమలు నా దగ్గరకు రావు. ఒకవేళ వచ్చినా నా చెవిలోకి చొచ్చుకుపోవు.
అని సింహానికి తన బాధనంతా చెప్పుకుంది ఏనుగు. చూడడానికి ఎంత పెద్దగా కనిపించినా అందరూ ఏదో ఒక విషయంలో భయపడతారని అర్థం చేసుకుంది సింహం. అలాంటి భయాలను తలుచుకుని బాధపడవలసిన అవసరం లేదని గ్రహించింది. తర్వాత నుండి ఆ కోడి కూత విన్న ప్రతిసారి చిరునవ్వు నవ్వసాగింది సింహం. ఈ కథలో నీతి ఏమిటంటే, తమ లోపాలను మరిచి సంతోషంగా ఉండేవారే జీవితంలో పైకి ఎదుగుతారు.